హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, ravva kesari two different colours లో చేసామన్నమాట. ravva kesari మనం భగవంతునికి నివేదన చేయడానికి కానీ, ఇంట్లో పెద్దవాళ్ళైనా పిల్లలైనా సరే ఏదైనా స్వీట్ తినాలి అనిపించింది అని ఫీల్ అయినప్పుడు కానీ మనం ఈజీగా ఇంట్లో ravva kesari చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకుందామా? వీడియోలోకైతే వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి.
మనకి ravva kesari తయారు చేయడానికి కావాల్సినటువంటి వస్తువులు చూస్తున్నాము. పంచదార, బొంబాయి రవ్వ, పాలు, అలాగే డ్రై ఫ్రూట్స్. మీకు ఏవైతే డ్రై ఫ్రూట్స్ కావాలి అనుకుంటే అవన్నీ పెట్టుకోవచ్చు. ఫుడ్ కలర్, అలాగే నెయ్యి. ముందుగా నెయ్యి వేసి ప్యాన్లోని మనం జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ మీరు ఏవేవైతే తీసుకున్నారో వాటన్నిటిని కూడా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసిన తర్వాత వాటిని దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి దోరగా వేయించుకోవాలి. బొంబాయి రవ్వని మాడనివ్వకూడదనమాట. మనం అలా కలుపుతూనే ఉండాలి. ఒక్క క్షణం మనం అలా అటు ఇటు వెళ్ళామంటే మాడిపోతుంది. కాబట్టి మనం కలుపుతుండగానే చక్కగా వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేటప్పుడు మనం పక్కకు తీసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పుల వాటర్, ఒక కప్పు పాలు, మొత్తం నాలుగు కప్పులు అనమాట. పక్క కొలతలతో మనం వేసినట్లయితే చక్కగా వస్తుంది. పాలు నీళ్లు కలిపి చక్కగా మరిగిన తరువాత ఒక పొంగులా వచ్చేటప్పుడు మనం ఆ నూకను వేసి చక్కగా మనం కలపాలన్నమాట. లంప్స్ ఫామ్ అవుతాయి, ఫామ్ అవ్వకుండా చూసుకుంటూ కలపాలి. కలిపిన తర్వాత ఒక కప్పు నూకకి కప్పున్నర పంచదార వేయాలి. ఈ ప్లేస్ లో మీరు బెల్లాన్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. లంప్స్ ఫామ్ అయిపోతూ ఉంటాయి. మనం పంచదార వేసిన తర్వాత పంచదార కరిగే కొద్దీ మనం కలుపుతూనే ఉండాలన్నమాట. చూడండి ఎలా కలుపుతున్నానో, అలాగే ఆపకుండా కలుపుతూ ఉంటే చాలా చక్కగా అవుతుంది. చూడండి ఎక్కడ ఉండలు లేకుండా వచ్చింది కదా, అలా మీరు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత యాలకుల పొడి, అలాగే డ్రై ఫ్రూట్స్ మీరు ఏవైతే నెయ్యిలో ఫ్రై చేశారో ఆ డ్రై ఫ్రూట్స్ వేసి చక్కగా కలిపేసి పక్కకు తీసుకోవాలి. మీరు ఫుడ్ కలర్ యాడ్ చేయాలి అనుకున్నారనుకోండి, కొంచెం మీరు ఇదే కలర్ లో పక్కకు తీసుకొని మీరు ఆరెంజ్ ఫ్లేవర్ లో, అదే ఆరెంజ్ కలర్ లో కానీ ఎల్లో కలర్ లో కానీ ఫుడ్ కలర్ వేసి కలుపుకోవచ్చు. అంతేనండి, ravva kesari చాలా ఈజీ ప్రాసెస్, మీకు చాలా simple గా అయిపోతుంది.
చూసారు కదా ravva kesari ఎలా తయారు చేసామో, మీకైతే నచ్చింది అనుకుంటాను. టేస్ట్ చేసి చెప్తాం ఎలా ఉంది అనేది. చాలా చాలా బాగుంది. నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇదే కొలతలతో చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మీకు కూడా చాలా సాటిస్ఫై అవుతారనమాట. చక్కగా మీరు కూడా చేసుకుని తినవచ్చు. పిల్లలకి చాలా ఇష్టంగా అనిపిస్తుంది. అయితే షుగర్ తినకూడదు కదా అని అనుకోవచ్చు మీరు. షుగర్ అనేది మనం డైలీ తినం కదా, ఎప్పుడో ఒకసారి. ఒకవేళ మీకు అంతకీ షుగర్ తినకూడదు అని అనిపిస్తే బెల్లం పొడితో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. రెసిపీ అయితే చాలా ఎక్సలెంట్ ఉందనమాట.
చూస్తున్నారు కదా, నోట్లో పెట్టగానే కరిగిపోతుంది. ఎంత ఈజీగా చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని డివోషనల్గా కానీ, కుకింగ్గా కానీ, లైఫ్ స్టైల్ కానీ, వ్లాగ్స్ కానీ ప్రతిదీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటుంది. తప్పకుండా మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ నమస్కారం.